నమస్తే, welcome to Lucky News. MP పదవికి రాజీనామా ఎప్పుడు చేస్తున్నావు మార్గాని భరత్? దమ్ముంటే జగన్ను నాపై పోటీ చేసి గెలవమనండి చూద్దామని వాసు సవాల్ విసిరాడు. ఇదిగో పార్లమెంటులో నీ పెర్ఫార్మెన్స్ చిట్టా, నువ్వు పబ్లిసిటీ స్టార్వి మాత్రమే, సొమ్ము ప్రజలది, బిల్డప్ నీది. జగన్ రాష్ట్రానికి అసలైన ద్రోహి, దోచుకోవడమే వారి విధానం. జగన్కు సన్ స్ట్రోక్ మాదిరి సిస్టర్స్ స్ట్రోక్. మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. పార్లమెంట్లో తాను మాత్రమే మాట్లాడుతున్నాను, రాష్ట్ర అవసరాల అంశాలను తానే లేవనెత్తుతున్నాను. పార్లమెంట్లో తాను మాట్లాడిన విధంగా మరే ఎంపీ మాట్లాడరని, తాను కష్టపడిన దానిలో 50% మరే ఎంపీ కష్టపడినట్లు నిరూపిస్తే తన ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానని రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని తెలంగాణ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రశ్నించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో ఎంపీలు భరత్రామ్, కింజరాపు రామ్మోహన్ రాయుడు, వంగా గీతాలు 2019 నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు డిబేట్లు చేశారు, ఎవరెవరు ఏ అంశాలు లేవనెత్తారు, ఏ అంశాలపై చర్చించారన్న విషయాలను వివరించారు. ఎంపీలు కింజరాపు రామ్మోహన్ నాయుడు 80, వంగ గీత 75 డిబేట్లు చేయగా మార్గాని భరత్రామ్ మాత్రం కేవలం 46 సార్లు డిబేట్లు చేశారని వివరించారు. దీనికోసమా భరత్ ఇంత బిల్డప్ అంటూ మండిపడ్డారు.
నిలబెట్టుకుంటావో లేదో కూడా తెలియజేయాలి. అలాగే అతను చెప్తాడు, మా నాయకుడు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఇక్కడికి వచ్చి పోటీ చేయాలని. చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గం ఉంది, లోకేష్ గారికి మంగళగిరి ఉంది. నిన్ను తంతే ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి వచ్చావు. మీ పార్టీలో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక చోట తుప్పు అని చెప్పి భావించి ఇంకో చోట పంపిస్తున్నారు. అక్కడ అయిన తుప్పు మరి ఇక్కడికి వచ్చేసరికి బంగారం ఎందుకు అవుతుందో మాకు అర్థం కావట్లే. మీకు ఎమ్మెల్యేలు ఇటు అటు మారుస్తున్నారు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సన్ స్ట్రోక్ లాగా సిస్టర్ స్ట్రోక్ తగిలింది. ఆయన వదిలిన బాణం ఆయన గుచ్చేస్తా ఉంది. ఆయన కడపలో కూడా పోటీ చేస్తారో లేదో మాకు అర్థం కావట్లే. ఏదైనా ఆయనకి కానీ ఇంకో అనుమానం ఉండి మారుస్తున్నారు కదా నియోజకవర్గాలు. కడపలో కానీ పోటీ చేయలేకపోతే రాజమండ్రి సిటీకి రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని, పోటీ చేయమనండి. రాజమండ్రి సిటీలో పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్లు కూడా రావు. మీరు చేసిన తప్పులు అలాంటి. ఇదే రాజమండ్రి వేదికగా మీరు అన్యాయంగా అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు ఇక్కడ జైల్లో పెట్టారు. ఇదే వేదికగా మీరు చాలా తప్పులు చేశారు. మీ వాళ్ళు ఇసుక దోచుకున్నారు, ఆవ భూములు దోచుకున్నారు. ఇన్ని చేసినా మీరు ఏ రోజు కూడా ఖండించలే వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మను, డిపాజిట్ రాకుండా ఓడిపోతారు ఆయన.
మేము మరలా చెప్తా ఉన్నాం, నిన్న కూడా చెప్పాం, తెలుగుదేశం బీసీల పార్టీ, స్వేచ్ఛగా పనిచేస్తా ఉన్నాం, మా పైన పెత్తనం చేసే వాళ్ళు ఎవరూ లేరు. కానీ సీఎం గారి సొంత చెల్లి ఉంది కదా, ఆవిడే చెప్పింది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ అంటే YV Subbareddy, Y for S అంటే S for Sai Reddy, R for Ramakrishna Reddy Sajjala. అంటే ఆవిడే చెప్తా ఉంది స్పష్టంగా, మీది రెడ్ల పార్టీ, అక్కడ వాళ్ళు తప్ప ఎవరికి కూడా అవకాశాలు ఉండవని. ఇంకోటి కూడా చెప్పాలి, మేము ఏదైనా మాట్లాడితే మీడియా సాక్షిగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా నాయకుని విమర్శిస్తా ఉన్నారు, మా నాయకుని విమర్శిస్తే మనోభావాలు దెబ్బతింటే సిఐడి వాళ్ళు కేసులు కట్టరా అని అడుగుతా ఉన్నా. మీ మనోభావాలు షర్మిలా గారు మాట్లాడితే దెబ్బతింటలేదా? రఫాడించేస్తుంది ఆవిడ జగన్ గారిని, అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినట్లేదా? సిఐడి వాళ్ళు అప్పుడు పనిచేయరా? ఆవిడ మీద ఏం చర్యలు తీసుకోరా? అంటే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటేనా? చెప్పండి, దానికి కూడా సమాధానం, దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ అబ్బాయి రాజకీయాలు కూడా ఎంత చిల్లర, నేను ఎప్పుడు అంటుంటాను పిల్ల రాజకీయాలు ఆడుతున్నాడు భరత్ అని.
ట్యాంక్ ఉంటుంది పక్కన.
ఆసరా మీటింగ్ పెట్టారు,
ఆ పక్కన.
ఎక్కడ పెట్టారు? సిటీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఒక 20 మీటర్ల దూరం. ఎప్పుడైనా ఒక పార్టీ ఆఫీస్ దగ్గర ఇంకో పార్టీ వాళ్ళ కార్యక్రమాలు పెట్టిన దాఖలాలు రాజమహేంద్రవరంలో ఎప్పుడైనా జరిగినాయా? నీకు ఎందుకంత తొత్తరేషాలు? ఏం సాధిద్దామని? నువ్వు పిలిచింది ఏదైనా నీ కార్యకర్తలా కాదు, నీ జెండా మోసినలా కాదు, ఆసరా కార్యక్రమం ద్వారా అధికారికంగా ప్రజల్ని పిలిచావు, వాళ్ళు కూడా బలవంతంగా మెడలు పట్టుకొని మీ ఆర్పీలు సీఓతో తెచ్చి కూర్చోపెట్టావు. ఏ మైలేజ్ వస్తుంది నీకు అది? నువ్వు ఈ పార్టీ, నువ్వు ఈ కార్యక్రమం పెడితే ప్రతిపక్షంలో ఉన్నా నేను చెప్తున్నా, నీ మార్గన్ ఎస్టేట్ దగ్గర నేను పెట్టలేనా? పెట్టలేమా? కానీ అప్పుడు నీకు మాకు తేడా ఏముంది? నీ చిల్లర రాజకీయాలు మేము చేసామన్నట్లు మాటలు మిగులుతాయి. ఏం లాభం? ఇందాక బరుగుతా ఉన్నాం, నువ్వు మాట వస్తే ఇది అదే అని అంటా ఉన్నావు. అసలు నీ జెండా మోసిన కార్యకర్తలతోటి ప్రతి వార్డు పరంగా 42 వార్డుల్లో ధైర్యంగా మీటింగ్ పెట్టే దమ్ముందా? వాలంటీర్ని, ఆర్పీల్ని, సీఓల్ని అడ్డపెట్టుకొని రాజకీయం చేయడం కాదు. జెండా మోసిన కార్యకర్త ఎవరన్నది నీకు తెలుసా? ఈ 42 వార్డుల్లో నీకు నీ కార్యకర్త ఎవరో తెలీదు. తెలిసిన నాయకులు నీకున్న ఆ ఈగోకి అందరినీ కూడా పక్కన పెట్టావు.
కేవలం పబ్లిసిటీ అంటావు, డెవలప్మెంట్ అంటావు, అది సుందరీకరణ అన్నది నీకు తెలీదు. తెలిసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు 10 సార్లు అబద్ధం చెప్తే నిజమైపోద్దని, ఇతను కూడా 10 సార్లు నేను డెవలప్మెంట్ చేసాను, డెవలప్మెంట్ చేస్తాను అంటే అది నిజం అవుద్దేమో, జనాలు నిజంగా చేశారేమో అని అనుకుంటారేమో అని అనుకుంటా ఉన్నారు. ఇప్పుడే శ్రీని గారు చెప్తా ఉన్నారు 400 కోట్లు చేశానని. ఒక కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఎక్కడైనా ఉన్నాయా? మంచి స్ట్రక్చర్స్ ఎక్కడైనా ఉన్నాయా? ఆ డివైడర్లు, ఆ పార్కులు అప్లిఫ్ట్మెంట్ ఇచ్చారు, ఫేస్ లిఫ్ట్ ఇచ్చారు, లేకపోతే ఫుట్పాత్లు వేసారు, లేకపోతే.